హెల్తీగా ఉండాలి అని స్టార్ట్ చేద్దామా? వచ్చేస్తుంది. మీరు ఇక్కడ రిపోర్ట్లో సర్క్యులేట్ చేద్దాం. అదంతా ఎండోమెంట్ హ్యాండ్ ఓవర్ చేయాలి total. Anything from your side మీరు చెప్పొచ్చు, అదర్వైజ్ స్వీట్ చేస్తారు. వాళ్ళకి మేము టీ షర్ట్స్, క్యాప్స్ కూడా ఇస్తాం. ఆంధ్రప్రదేశ్లో మనం ఒక వన్ మంత్ కాలం పాటు, అంటే ఒక నెల రోజులు యోగాంధ్రాగా ఒక క్యాంపైన్ అనేది చేయబోతున్నాం. దాని మీద నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ ఇది. మనం నిన్ననే కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ కూడా గౌతమి ఘాట్లో చేసుకోవడం జరిగింది. సో ఈ యోగా డే జనరల్గా మనం international yoga day June twenty first మనం ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటున్నప్పటికీ, ఈ సంవత్సరం ఏదో ఒక రోజు ఒక ఈవెంట్లా కొంతమందితో యోగాని చేయడం, దాన్ని ప్రాపగేట్ చేయడం కాకుండా ఒక వన్ మంత్ కంప్లీట్గా క్యాంపెయిన్ చేసి వీలైనంత ఎక్కువ మందిని యోగా ప్రాక్టీషనర్గా చేసి వాళ్ళకి హెల్త్ని అందించాలి అనే ఉద్దేశంతో ఒక కంప్లీట్ కార్యాచరణ ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం తయారు చేయడం అనేది జరిగింది. ఇందులో భాగంగా మొట్టమొదటిసారిగా మనం కర్టన్ రైజర్ చేసుకున్నాం. That is, ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అని అందరికీ తెలియజేయడానికి. సో ఇందులో మనం కార్యాచరణ ఎలా చేసామంటే, ఎవరైతే యోగాని నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో, యోగా చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేయడం, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా ఫైవ్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వడం, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం, అంటే వాళ్ళు యోగా నేర్చుకున్నారు అని. అలా నేర్చుకున్న వాళ్ళందరితో కూడా మనం డైలీ ప్రాక్టీస్ చేస్తూ international yoga day June twenty first ఏదైతే ఉందో ఆ రోజు చాలా పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా కలిసి రెండు కోట్ల మందితో మనము ఆ రోజు యోగా చేయాలి అని ఒక లక్ష్యంగా పెట్టుకోవడం జరుగుతుంది. దానికి మన గౌరవ ప్రధానమంత్రి గారే ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నారు. ఇలా చేస్తుండేటప్పుడు ఇది మనము యోగా చేస్తున్నప్పుడు అందరూ చేయాలి, అందరూ చేయాలి అని ఒక జెనరిక్గా మనం ఒక కాల్ ఇవ్వడం కాకుండా ప్రతి ప్రొఫెషన్కి కూడా ఒక డేట్ని నిర్ధారణ చేసి ఆ రోజు ఆ ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా జిల్లా స్థాయిలో ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం అనేది చేయబోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ సిక్స్త్ని మనం చూసుకుంటే పోలీస్ వాళ్ళ ద్వారా, అలానే మనకి ట్వంటీ సెవెంత్ అయితే యోగా అసోసియేషన్, ట్వంటీ ఎయిత్ అయితే anganwadi workers, twenty ninth even prisoner, అలా మనం అందరినీ ఇంక్లూడింగ్ మీడియా వాళ్ళకి కూడా ఒక డెడికేటెడ్గా ఒక డేట్ని ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు ఆ ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి మన జీటీ రోడ్ ఏదైతే లాలా చెరువు నుంచి మన వై జంక్షన్ వరకు ఉందో దానినే మన జిల్లాలో ఒక డిజిగ్నేటెడ్ ప్లేస్గా లొకేట్ చేయడం అనేది జరిగింది. సో ఆ డి డిజిగ్నేటెడ్ ప్లేస్లో వచ్చి అందరూ కూడా యోగా చేస్తారు.